గాడాల గ్రామంలో ఏఐసీసీ తూర్పుగోదావరి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం. కోరుకొండ మండలం గాడాల గ్రామంలో కటక రత్నరాజు చర్చి నందు ఏఐసీసీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు గెల్లా రాజేష్ అధ్యక్షతన రాజానగరం, కోరుకొండ, సీతానగరం, గోకవరం మండలాల ప్రెసిడెంట్లు ఎన్నుకోవడం జరిగిందని, మీరందరూ ఏఐసీసీకు సైనికులు కష్టపడాలని, క్రైస్తవ దాడులను అరికట్టాలని తూర్పుగోదావరి జిల్లా ఏఐసీసీ బృందం తెలియజేశారు. ఇటీవల కాలంలో అర్చకులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఏఐసీసీ బృందం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా గౌరవ అధ్యక్షుడు రెవ.ఎంబి. అస్కనాజ్, తూర్పుగోదావరి జిల్లా ట్రెజరర్ రెవ ముప్పిడి బుజ్జి, తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ రెవ.యు. ఇశ్రాయేలు, తూర్పుగోదావరి జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ రెవ కత్తి అబ్రహం పాల్గొన్నారు. మరియు రాజమండ్రి సిటీ మహిళా అధ్యక్షురాలు వసంత ఆనంద నూతన కమిటీని అభినందించారు.
భవిష్యత్ కాలంలో ఎలాగ ఐక్యంగా ముందుకు వెళ్ళాలో, దేవుని యొక్క సేవలో ఎలాగ బలపడాలో అనేక అంశాలను గురించి మరి జిల్లా నాయకులు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మరి వారికి ఇవ్వబడినటువంటి పదవులను గుర్తిస్తూ మరి ఏఐసీసీ తరపు నుండి వారికి ఐడి కార్డులు పంపిణీ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఏఐసిసిని మరి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో బలోపేతం చేస్తూ ప్రతి మండలంలో కూడా ఏఐసిసిని మరి స్థాపిస్తూ ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఏఐసిసిని ఐక్యపరచడానికి మరి తూర్పుగోదావరి జిల్లా మరి కమిటీ ఎంతగానో మరి కృషి చేస్తూ ఉంది. మాకు మరి జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి గ్యార హానుక్ గారు ఈ యొక్క మండలాలన్నింటినీ కూడా బలోపేతం చేయమని మాకు ఆదేశించినప్పుడు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మరి మేము నిర్వహిస్తూ వెళ్తున్నాం. రానున్నటువంటి కాలంలో మరి మిగతా మండలాలలో కూడా ఏఐసీసీ యొక్క ఎస్టాబ్లిష్ చేయబోతూ ఉన్నాం. కాబట్టి మరి ఈ సందర్భంగా క్రైస్తవ సమాజానికి మరి మేము తెలియజేసేటువంటి మాట, మీరందరూ కూడా ఐక్యంగా దేవుని యొక్క ప్రేమలో, సహోదర ప్రేమలో మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని, మరి మీ అందరికీ కూడా ఏఐసీసీ అండగా నిలబడుతుందని మీకు తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ఉన్నా. క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు కూడా మిగతా సమాజం అంతా కూడా ఇటు రీతిగానే స్పందించాలి. అలాగే ముస్లింల మీద జరిగినా, అలాగే హిందువుల మీద జరిగినా, ఎవరి మీద జరిగినా కానీ సమాజం అంతా కూడా మరి ఖండించాలి, మరి దోషులను పట్టుకుని శిక్షించాలని కోరుకుందాం.
ఏఐసీసీ అధ్యక్షులు వారికి, ప్రెసిడెంట్ గారికి, అస్కర్ సార్ గారికి, బుజ్జిబాబు గారికి, ఇస్రాయల్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, కూడి వచ్చినటువంటి కోరుకొండ అలాగే గోకవరం మండల అధ్యక్షులు అందరికీ, సీతానగరం వారు, రాజానగరం వారు, అలాగే కొత్తగా జాయిన్ ఏఐసిసిలో జాయిన్ అయినటువంటి దైవజనులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.